అంటే అప్పుడు హైదరాబాద్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
అప్పుడు అంటే కమ్యూనల్ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ ఉండేవి ఓల్డ్ సిటీలో.
ఓల్డ్ సిటీ.
పావర్టీ కూడా చాలా ఉండేది.
ఓకే.
అంటే ఇవాళ ఇప్పుడున్న ముస్లిమ్స్ హైదరాబాద్ సిటీలో, ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళ స్థితిగతులు, పరిస్థితులు, తర్వాత ఫినాన్షియల్ ఇది అవన్నీ కూడా ఇప్పుడు మచ్ బెటర్.
స్థితిగతులు బాగా వీక్గా ఉండేది. ఇప్పుడు బాగుంది.
అప్పుడు చాలా ఘోరం, చాలా ఘోరం.
అంటే అప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు కమ్యూనల్ అయితే ఏ విధంగా కంట్రోల్ చేస్తారు?
కమ్యూనల్ ట్రబుల్స్ ఉండేవి. ఉంటే మేము చాలా ఖచ్చితంగా యాక్ట్ చేసేవాళ్ళం. అప్పుడు ఎక్కువగా ఏంటి ఈ బళ్ళ మీద అరటిపళ్ళు అమ్ముకోవడం, విద్య బాగా తక్కువ ఉంది, ఎడ్యుకేషన్ చాలా తక్కువ ఉండేది ఆ కమ్యూనిటీలో.
అవును. ఓకే.
సో అప్పుడు సో అందుకు వాళ్ళకి మాట్లాడితే ఏదో గొడవలు, ఏదో గొడవ పెట్టడం ఇవన్నీ వాళ్ళకి ఇది రెగ్యులర్గా అయిపోయాయి.
తర్వాత ఇక్కడ లా అండ్ ఆర్డర్ నుంచి ఎక్కడికి వచ్చారు?
డీసీపీ లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. దానికి నాకు గ్యాలంటరీ అవార్డు ఇచ్చారు గవర్నమెంట్.
ఓకే.
అదేంటంటే ఇక్కడ బేగంపేటలో ఒక ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్లో ఒక గోర్ఖా వాడు, వాళ్ళ ఎంప్లాయే, ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్లో ఒక ఎక్స్ ఆర్మీ వాడు గోర్ఖాగా ఉన్నాడు వాడు, నేపాలీస్ వాడు. అతనికి ఏదో ఇది ఫెస్టివల్ అడ్వాన్స్ రాలేదని తెలిసింది ఆఫీస్లో. వాళ్ళకి చాలా కోపం వచ్చింది. వాడికి కోపం వచ్చి వాడి దగ్గర ఒక గన్ను ఉన్నాం. ఆ గన్ను చాలా జాగ్రత్తగా ఆఫీస్లో తెచ్చి ఎవరు తెలియకుండా ఒక తలుపు మున్న పెట్టి, వాళ్ళ ఆఫీసర్ ఒక మేజరు పాపం, ఆయన ఆఫీస్లోకి దసరా టైము వాళ్ళకి ఆయుధ పూజ అవన్నీ చేస్తారు కదా వెహికల్స్కి, వాళ్ళ వెపన్స్కి. అలాగే ఆయన అలాంటి పూజ రోజున ఆయన వస్తున్నాడు పాపం ఆఫీస్లోకి, వీడు గన్ తీసి షూట్ చేశాడు. షూట్ చేసి ఆ ఒక స్టేర్ కేసు మేడ మీద ఎక్కి ఎవరికి రానివ్వకుండా, వాడి దగ్గరికి ఎవరు అప్రోచ్ అవ్వకుండా అందరి మీద ఫైర్ చేస్తున్నాడు. అది మాకు తెలిసి మేమంతా వెళ్తే అది ఆ పాయిగా వాళ్ళ ఇల్లు, చాలా పెద్ద హౌస్ అది. ఇప్పుడు అమెరికన్ కాన్సులేట్ అవన్నీ ఉన్నాయి ఆ ఏరియాస్లో పాయిగా ఇది.
అవునండి. పైగా
సో ఎలాగ ఈ బిల్డింగ్ అప్రోచ్ అవ్వడం, వాడు మేడ మీద ఉన్నాడు, బాల్కనీలో కనబడుతున్నాడు, వెపన్ ఉంది చేతిలో అని చాలా చేసాం. ఆ ఒక్కటే స్టేర్ కేస్ ఉంది, ఆ స్టేర్ కేస్ మీద నుంచి ఫైర్ చేస్తున్నాడు. సో అప్పుడు నేను ఏం చేశానంటే, ఏసీబీ మాకు చాలా గట్టివాడు ఉన్నాడు, శేషగిరిరావు అని ఉండేవాడు. నువ్వు ఈ మెట్ల దగ్గర ఉండు, నువ్వు, నేను అటు నుంచి ఏమైనా ఎక్కడానికి ప్రయత్నం చూస్తాను నేను అని ఆయనకు ఉంచాను. ఉంచి ఫైర్ సర్వీస్ వాళ్ళకి వాళ్ళ ఇంజిన్ ఆ ల్యాడర్ అది ఉండడానికి ఉండే ఇది తెప్పించమన్నాను. అది వాళ్ళు వచ్చారు. వస్తే ఆ ల్యాడర్ వేసి ఎక్స్టెండ్ చేసి ఈ యువతల సైడ్ బాల్కనీలోకి వెళ్ళాను మేడ మీద.
మీరే మీరు స్వయంగా
నేనే వెళ్ళాను. నా వెనకాల ఒక ఇద్దరు, ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు. మిగతా వాళ్ళు కిందనే ఉంచాను. ఉంచి మీరు ఏదైనా వాడు ఈ సడన్గా వచ్చి ఫైర్ చేసినా మీరు వెంటనే కవర్ ఇవ్వండి అని చెప్పేసి నేను మెట్లు ల్యాడర్ ఎక్కి మీదకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఓ తలుపు కొట్టాను. నాకు ఎందుకంటే నాకు ఎక్కడున్నానో, వాడెక్కడున్నాడో, నేను ఎక్కడున్నానో మాకు తెలియదు కదా, చాలా పెద్ద బిల్డింగ్ అది.
అవును సార్. అవును.
అయితే తలుపు తీశారు వాళ్ళు అక్కడ. అప్పటి వరకు నాకు తెలియదు ఇంతమంది ఉన్నారు ఈ బిల్డింగ్లో అని. వాళ్ళు తలుపు తీసి వాళ్ళు మొత్తం స్కెచ్ అది ఇచ్చి, ఇదిగో మీరు ఇక్కడ ఉన్నారు, మనం ఇలా ఈ బాల్కనీలో ఇలాగ వెళ్తే ఒక ఎల్ షేప్ దీంట్లో అవతల చివరిలో ఆ మెట్ల దగ్గర వాడు ఉన్నాడు, ఎవరు రాకుండా ఉండాలని అక్కడ నుంచి ఫైర్ చేస్తున్నాడు. అన్ని రూమ్స్లో మనుషులు ఉన్నారు, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫైర్ చేయొద్దండి, ఎవరికైనా తగలవచ్చు. ఉత్సవం ఏదో పండగని మేము అందరం వచ్చాము ఈ ఆయుధ పూజకి వాటికి అని చెప్పాడు ఆయన. చెప్తే సరేలేండి అని మళ్ళీ తలుపేసేసి నేను బయటకు వచ్చి కొంచెం అలా కొంచెం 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 వెళ్ళి వాడికి అపీల్ చేయడం మొదలెట్టాం. మేము పోలీసు వాళ్ళం, మేము ఆర్మీ వాళ్ళం కాదు, నీకేం ఏం హాని చేయము, నువ్వు నీ వెపన్ సరెండర్ చేసి నేను మాతో మేము తీసుకెళ్తాం, ఆర్మీ వాళ్ళకి నీకు ఇవ్వం అని ఇలా చెప్పి మెల్లగా మా ఎస్ఐ కూడా ఒక ఆయన హిందీలో మాట్లాడి ఆఖరికి మా వెపన్స్ కూడా కింద పడేసినట్టు నటించి ఇన్ని చేసాం ఒక ఆల్మోస్ట్ ఒక 1 అవర్.
హ్మ్.
అప్పుడు వాడు కన్విన్స్ అయ్యాడు, అదిగో అదృష్టవశాత్తు కన్విన్స్ అయ్యి వాడు వెపన్ కూడా పడేశాడు. పడేస్తే అప్పుడు మేము వెళ్ళి వాడిని ఓవర్ పవర్ చేసాం. ఓవర్ పవర్ చేసి ఆ మెట్ల మీద నుంచి కింద తీసుకొచ్చాం. ఇదంతా ఒక 2 అవర్స్ జరిగింది ఇదంతా సినిమా స్టైల్లో.
అంటే సినిమా స్టైల్‌లో అయింది.
కింద తెచ్చినప్పుడు దురదృష్టం ఏంటంటే ఎవరైతే దెబ్బతిన్న మేజర్ ఉన్నారు కదా, ఆయన చనిపోయాడు హాస్పిటల్లో.
అరే! ఓకే.
అది దురదృష్టం. ఈ లోపల కమిషనర్ గారు అబ్దుల్ సలాం ఖాన్ ఉండేవారు కమిషనరు, తర్వాత బ్రిగేడియర్ రామచంద్రన్ అని ఒక ఆయన ఉండేవారు, సబ్ ఏరియా కమాండర్ అనేవాళ్ళు. వీళ్ళందరూ వచ్చారు అక్కడికి, ఆర్మీ టాప్ ఆఫీసర్స్ అందరూ. సో ఇవన్నీ చెప్తే వాళ్ళు they are very happy, అంటే బాగా మంచిగా మళ్ళీ ఫర్దర్ డ్యామేజ్ లేకుండా వీడిని పట్టుకున్నారని వాడిని పట్టుకొని వాడిని తీసుకెళ్ళిపోయి అది కేసు అది అయింది అనుకోండి. సో దానికి ఆర్మీ వాళ్ళు ఒక లెటర్ రాశారు గవర్నమెంట్కి, ఇతను చాలా తెగించి అంటే బాగా ధైర్యంతో ఈ పని చేశారు.
అవును.
అఫ్కోర్స్ నెక్స్ట్ డే పేపర్స్లో అన్నింటిలో వచ్చింది, బట్ ఆ బ్రిగేడియర్ గారు రాశారు ఒక లెటర్ గవర్నమెంట్కి, ఇతనికి మీరు ఏదైనా తగిన గుర్తింపు ఇవ్వాలని.
హ్మ్.
అప్పుడు గ్యాలంటరీ మెడల్కి రికమెండ్ చేశారు. చేస్తే అది తర్వాత నేను కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళి అదంతా గ్యాలంటరీ మెడల్ ఇచ్చారు ఆ ఇన్సిడెంట్కి. సో ఇక్కడ నుంచి నేను కృష్ణా జిల్లా ఎస్పీకి వెళ్ళాను. అప్పుడు ప్రెసిడెంట్ రూల్ అనేది సెపరేట్ ఆంధ్ర స్టేషన్ ఉండేది అప్పుడు విపరీతమైన స్థాయిలో.
ఓకే.
ఇప్పుడు ఇది 73 రెండు చూశాను, రెండు యాజిటేషన్ నేను చూశాను.
అంటే మీరు వరంగల్ వెళ్ళినప్పుడు అక్కడ తెలంగాణ ఉద్యమం, విజయవాడ వచ్చేసరికి ఆంధ్ర ఉద్యమం.